జి.ఎన్.నాయుడు గారు ఈ మధ్యన ఎక్కువగా వార్తల్లోకి యానం గురించి మీరు ఎక్కువగా పట్టించుకుంటున్నారు. కానీ అది మీ స్వలాభం గురించి పట్టించుకుంటున్నారో లేకపోతే యానం ప్రజల మీద ప్రేమతో పట్టించుకుంటున్నారో కానీ మీ యొక్క మూమెంట్ చూస్తుంటే అన్నెసరీ రాజకీయాలు చేస్తున్నట్టు మాకు అనిపిస్తుంది. కానీ ఇన్నాళ్ళు మీరు కాముగా ఉండి ఇప్పుడు ఈ మధ్య కాలంలోనే ఎక్కువగా మీ వార్తల్లోకి వస్తున్నారు. కానీ మీరు యానం ప్రజల్ని, నాకు యానం ప్రజలు కదిలిరండి కదిలిరండి అని చెప్పేసి మీరు ఎక్కువగా మాట్లాడడం మాకందరికి కూడా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఎందుకంటే యానం ప్రజలు మీకు చాలా చేశారు. మీరు యానం ప్రజలకు కొద్దిగానే చేశారు, కానీ మీకు యానం ప్రజలు చాలా ఉపయోగపడ్డారు. మీరు పరిశ్రమ స్థాపించి ఎంతమందికి మా యానం ప్రజలకి మీరు ఉద్యోగాలు ఇచ్చారో ఒకసారి మీరు ప్రశ్నించుకోండి. ఎంతమంది బయట వాళ్ళు ఉన్నారు, ఎంతమంది లోకల్ వాళ్ళు ఉన్నారు, నేను ఎంతమంది యానం ప్రజలకు ఉపయోగపడ్డానని చెప్పేసి మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. మీరు టైల్స్ కూడా ఇచ్చినప్పుడు కూడా కేవలం మీకు దేవుడి గుడికి టైల్స్ ఇచ్చేవారే కానీ దానికి ట్యాక్స్ కూడా కట్టించుకునే మీరు ఇచ్చేవారు. ఎవరికన్నా గృహ ప్రవేశం ఉన్నప్పుడు టౌన్ ప్లానింగ్ అప్రూవల్ తీసుకెళ్ళినా కానీ కేవలం ట్యాక్స్ తీసుకుని మీరు ఇచ్చేవారు. ఎందుకంటే అది మీ యొక్క పబ్లిసిటీ గురించి చేసుకుని ఎక్కువగా వ్యాపార లాభాలు ఆర్జించడానికే చేసేవారు. అదేవిధంగా ఇప్పుడు పరిశ్రమ మూతపడ్డానికి కూడా మీరే కారణం దీనికి నాయుడు గారు. మీరు ఎక్కువగా సెల్ఫ్గా మీరు ఈగో ఎక్కువ మీకు. ఏదైనా మీరు ఒక మాట అన్నారంటే అది నేను అన్నదే జరగాలి కానీ ప్రజల యొక్క క్షేమం గురించి కానీ వర్కర్స్ యొక్క క్షేమం గురించి కానీ మీరు మీకు ఏదైనా పట్టుదల వస్తే అది చెడ్డగా వెళ్ళినా సరే దాన్ని మీ మాట నెగ్గించుకోనాకే ప్రయత్నం చేసి ఈ ఫ్యాక్టరీని నాశనం చేయడానికి మీరు యానం ప్రజలు కానీ బయట బ్రతికే వాళ్ళందరూ కూడా ఈవేళ రోడ్డును పడడానికి ముఖ్యంగా మీరే కారణం అయ్యారు. ఈవేళ యానంకి కృష్ణారావు గారు ఈవేళ యానంకి ఎలా తీసుకెళ్లారు, మీకు ఎంత ఉపయోగపడ్డారు, మీరు కృష్ణారావుకి ఏ విధంగా ఉపయోగపడ్డారు అన్న దాని మీద కూడా మాకు ఒక క్లారిటీ ఉంది. మీరు ప్రభుత్వంలో కృష్ణారావు గారు మీకు ఎంతవరకు చేయాలో అంతవరకు మీ ఫ్యాక్టరీకి అన్ని విధాలుగా సహకారం అందించారు. కానీ మీ సహకారం యానంకి ఏదన్నా అవసరం వస్తే ఒక జేసీబీ ఇవ్వడంలో కానీ అప్పుడు యానం చాలా ఏమీ లేని పరిస్థితిలో మీరు వచ్చినప్పుడు మీకు ఇండస్ట్రీలో అన్నీ ఉండి మీరు ఏదైనా కరెంటు పోతే రోడ్డు మీద జేసీబీ రావాలంటే నాయుడు గారికి ఫోన్ చేయాలి, చంద్రశేఖర్ గారికి ఫోన్ చేయాలి. అప్పుడు ఆ విధంగానే ఉపయోగపడరు తప్ప మీరు యానం ప్రజలకి పెద్ద ఉపయోగపడ్డది ఏమీ లేదు. మీరు మీరు లాభాలు ఆర్జించడంలో మీరు ఇక్కడ యానంలో ఫ్యాక్టరీ పెట్టుకున్నారు. మా ప్రజలందరినీ కూడా మీరు ఎంత పొల్యూషన్ ఉన్నా కానీ ఊళ్ళో ఫ్యాక్టరీ వచ్చింది దానికి సహకరించాలని మాత్రమే అనుకున్నారు తప్ప ఈ పొల్యూషన్ వలన రోగాలు వస్తున్నాయి, అనారోగ్యాలు వస్తున్నాయి యానంలో. ఇది ఒక మీరు నిజంగా ఆ సైటు మీరు అక్కడ ఏమీ లేని టైంలోనే కొన్నారు. కానీ ఊరు డెవలప్మెంట్ అయ్యే కొలది మీ ఫ్యాక్టరీ ప్రజల ఆరోగ్యానికి చాలా, ఉదయం లేచినప్పటికీ ఇంటిపైన ఏదైనా ఉంటే ఇలా తీస్తుంటే ఒక పొర కింద వచ్చేది వేళ యానంలో కూడా. అంత హానిగా ఉండి కూడా ప్రజలు మీకు సహకరిస్తేనే ఉన్నారు. ఎప్పుడు కూడా మీ బళ్ళు రోడ్డు మీద ఆపడం కానీ ఒక మీ మీద చేయాలని చెప్పి మీ వర్కర్స్కి మీరే చేసుకున్నారు తప్ప యానం ప్రజలు మీకు ఎప్పుడూ కూడా అడ్డు రాలేదు. ఇవేళ ఇవాళ కృష్ణారావు గారు ఉంటుంటే మీరు ఆయనకి సపోర్ట్గా ఉండి వేళ మీరు రాజకీయం చేసుకుంటే ఈవేళ ఫ్యాక్టరీ ముడత పడేదే కాదు. వర్కర్స్కి మీకు ఒక అండర్స్టాండింగ్ తప్పిపోయింది. వర్కర్స్ కూడా దాళ్ళు పాపం వాళ్ళందరినీ కూడా కేవలం వాళ్ళు పని గంటలు తగ్గించమని అడిగారు తప్ప ఇంకా వాళ్ళతో మీకు ఒక ఆర్గ్యూ ఎక్కువైపోయి మీకు టైము ఇంకా పెంచాలి, ఎక్కువ లాభాలు ఆర్జించాలని చెప్పి ఉద్దేశంతోనే మీరు ఈవేళ ఫ్యాక్టరీ మూతపడినాకి మంచి ఒక అడ్మినిస్ట్రేటర్ ఉన్న చంద్రశేఖర్ గారిని ఈవేళ యానం ప్రజలు కోల్పోయారని చెప్పి చెప్పాలి. ఈవేళ ఆయన ఉంటే ఈ విధంగా ఫ్యాక్టరీ ఏదన్నా నష్టం జరుగుంటే దాన్ని ఇమీడియట్గా తెరవడానికి ఆయన సాయశక్తులుగా మీకు సహకరించి కంప ఈవేళ ఈ పరిస్థితి వచ్చేది కాదని చెప్పి చెప్పాలి. ఈవేళ మీరు పాండిచేరి ప్రభుత్వానికి రమారమి చాలా కోట్ల రూపాయలు పెండింగ్ ఉన్నారు. ఈవేళ నాకు ప్రభుత్వం సహకరించట్లేదు సహకరించట్లేదు అని అంటారు. ఏ విధంగా సహకరిస్తుంది మీకు? ప్రభుత్వం సహకరిస్తే మీరు ఏమైనా ఫ్యాక్టరీని తెరవగలరా? మీరు ఈవేళ తెరిస్తే మీకున్న భూములను అమ్మేసుకున్నారు. ఏ విధంగా మీ మీ మూమెంట్ ఉంటుంది అంటే యానం ప్రజలు ఊళ్ళోంచి కూడా మీరు రావడానికి ప్లాన్ చేసుకున్నారన్నమాట. ఇవన్నీ ఆలోచిస్తుంటే మీరు ఎప్పుడు కూడా ఫ్యాక్టరీ తెరవాలని లేదు, కానీ ప్రజలు సహకరించట్లేదు, పాండిచేరి ప్రభుత్వం సహకరించట్లేదు అని చెప్పేసి మీరు ఒక రాజకీయంగా ఉపయోగించుకున్నారు తప్ప దీన్ని నిజంగా ఫ్యాక్టరీ తెరవాలని కాదు. ఫ్యాక్టరీ అయిపోయిన తర్వాత మొన్న మొన్న క్లీనింగ్ చేసినప్పుడు కూడా నేను యానం ప్రజల్ని ఎంతమంది పెట్టి పని చేయించారు, బయట వాళ్ళని ఎంతమంది పని చేయించారు అంటే యానం ప్రజల్ని మీరు యొక్క వాడుకోవడం తప్ప యానం ప్రజలకి మీరు ఉపయోగపడరు అన్నమాట. ఈవేళ ఈ విధంగా రాజకీయం చేస్తున్నారు మీరు. మీరు ఇక్కడ మాట్లాడేది ఒక రాజకీయ పార్టీ, బయట ఉండేది ఒక రాజకీయ పార్టీ. ఏదైనా పార్టీ ఉంటే ఒక మాట మీద ఉండాలి నాయుడు గారు. నీవేళ మీకంటే చిన్నవాడినైనా కానీ మాట్లాడుతున్నారు, కానీ మనం ఏదైనా పని చేసే ముందు ఒక క్లారిటీ ఉండాలి, ఒక మాట మీద నిలబడి మనస్తత్వం ఉండాలి. మీకు బయటకు వెళ్ళిపోయి తెలుగుదేశం పార్టీ అక్కడ, ఇక్కడ యానంలో వస్తే వాళ్ళు ఇండిపెండెంట్ పార్టీ, ఇక్కడ పాండిచేరి వెళ్తే ఎన్ఆర్ పార్టీ అంటారు మీరు. రంగ ముఖ్యమంత్రి గారు నాకు సన్నిహితుడు అంటారు, కానీ రంగ ముఖ్యమంత్రి గారిని ఓడించడంలో మీరు ప్రథమ ఎక్కువగా పాత్ర వహించారు వేళ యానంలో. ఇన్నాళ్ళు కృష్ణారావు గారు మీరు ఒక స్నేహితులుగా ఉండి మీ ఫ్యాక్టరీకి ఆయన ఉపయోగించుకున్నారు. ఆయన్ని ఎంతో మీరు డెవలప్మెంట్లో మీకు చాలా ఉపయోగపడ్డారు ఈవేళ ఆయన కూడా. వేళ మెడికల్ కాలేజీ దానికి మీరు వస్తుంటే అదే రీజెన్సీ వాళ్ళు ఒక ఎక్కువగా ఎడ్యుకేషన్లో పాత్ర వహిస్తున్నారు, వేరే వాళ్ళు వస్తే దాన్ని వేరే విధంగా ఉంటుంది, ఇది కూడా వాళ్ళకే అప్పచెప్పనే దూరం ఆలోచించి ఈవేళ మెడికల్ కాలేజీకి మీకు రావాలని చెప్పేసి చేసి మెయిన్ ఒక దానివల్లనే ఈవేళ మెడికల్ కాలేజీ మీరు మీకు ఐడియా లేదు కూడా, కానీ మీరు ఒక ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లో ఉన్నారు కాబట్టి మీకు వస్తే ఒక ఎడ్యుకేషన్ హబ్గా తయారవుతుందనే ఉద్దేశంతోనే మీకు ఇవ్వాలని చెప్పేసి ఆ రోజు చేసిన దానికి మీరు ఎంతవరకు కృతజ్ఞతగా ఉన్నారు? ఈవేళ ఈవేళ మీ గురించే ఈవేళ మెడికల్ కాలేజీ రాలేదు, మీ స్వార్థంగా అది కూడా నాకే కావాలని చెప్పేసి అడగడం వలన యానంలో మెడికల్ కాలేజీ వచ్చిందే మీ గురించి రాలేదని చెప్పేసి నేను చెప్తున్నాను. ఈవేళ మీరు కేవలం యానం ప్రజల యొక్క కంటు తుడుపుదనే అంటున్నారు తప్ప మీరు నిజంగా ఫ్యాక్టరీ ఓపెన్ చేయాలని మీకు మనస్ఫూర్తిగా లేదు నాయుడు గారు. ఈవేళ నేను చెప్తున్నాను, ఈవేళ మీరు అన్నెసరిగా కృష్ణారావు గారి మీద ఏదో అబండాలు వేస్తున్నారు, నాకు ప్రతిదానికి అడ్డు వస్తున్నాడు ఆయన ఇది చెప్తున్నా, కానీ నిజంగా మీకు కాదు. ఎంత యానం ప్రజలందరికీ నైంటీ నైన్ ప్రజలంటూ కృషి చేసి ఆయన డెవలప్మెంట్ చేయగలిగాడంటే మీ ఒక్కరికి మీరు ఒక్కరు ఇలా మాట్లాడుతున్నారు అంటే తప్పుగానే మాట్లాడుతున్నారు తప్ప అది ఎప్పటికీ నిజం కాదని చెప్పేసి తెలియాలి. కేవలం రాజకీయం చూసుకుని మీ యొక్క రాజకీయంలో మీ యొక్క పాత్ర కూడా దీంట్లో ఉంది. అటువంటి ముఖ్యమంత్రి గారిని ఈవేళ యానంలో నెగ్గించుకుని ఉంటే ఎలా ఉండేదో పరిస్థితి వేరేలాగా ఉండేది ఏమో. ముఖ్యమంత్రి గారు నెగ్గుంటే మీ ఫ్యాక్టరీ కూడా తెలవడానికి ఎక్కువగా సహకారం అందించేవారేమో. కేవలం మీరు కూడా ముఖ్యమంత్రి గారు ఓడిపోవాలని వీళ్ళు రాజకీయం చేసి వేరే వ్యక్తిని నెగ్గించుకున్నారు, ఆ వ్యక్తిని పక్కన పెట్టుకున్నారు, ఫ్యాక్టరీ తెరిసేస్తున్నాం తెరిసేస్తున్నాం అని చెప్పేసి మభ్యపెట్టడమే తప్ప ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఒక్క ఇంచు రాయి కూడా కదలలేదు. కానీ అది అబద్ధం, మీరు తెరుస్తానని మీకేదో ఇన్సూరెన్స్ క్లెయిమ్ అయి వచ్చేస్తాయి, ఇవి క్లియర్ చేసుకోవచ్చు అని చెప్పేసి తప్పనే తప్ప యానంలో ఫ్యాక్టరీ మళ్ళీ ఓపెన్ చేసి ఇక్కడ మళ్ళీ ప్రజలకి ఒక ఉద్యోగాలు కల్పించాలన్న పాత్ర ఏమాత్రం లేదు. నిజంగా మీరు ఫ్యాక్టరీ ఓపెన్ చేయాలంటే చేస్తారనుకుంటే మా సహకారం కూడా ఎప్పుడూ ఉంటుంది. కానీ ఈవేళ ఓపెన్ చేసే పరిస్థితి ఉంటే మీకున్న ప్లేస్లో అక్కడ పెట్టుకోవాలి తప్ప ఈవేళ పూర్వం ఉండే పరిస్థితి లేదు. యానం నడిబొడ్డులో ఆ ఫ్యాక్టరీ నడుస్తుందంటే ఈవేళ ఎవరికి కూడా సమంజసంగా లేదు. నిజంగా మీ ఫ్యాక్టరీ పోవడం వల్ల చాలా లాసే ఏర్పడింది. ఆ లాసు లోటు కూడా భర్తీ చేసేసుకున్నారు ప్రజలందరూ కూడా. మీరు ఈవేళ ఫ్యాక్టరీ వెళ్ళాలంటే ఆర్ఐటీలో మీకు ఒక ప్లేస్ ఉంది, అక్కడ పెట్టుకుంటే మీకు అన్ని విధాలుగా అనుగుణంగా ఉంటుంది తప్ప ఈవేళ ఫ్యాక్టరీ ఇక్కడ ఓపెన్ చేస్తాను చేస్తాను మాటల వరకే పరిమితం చేస్తున్నారు తప్ప చేతల వరకు లేదని చెప్పేసి మీరు చాలా మాట్లాడినప్పుడు మా నాయకుడి గురించి మీరు చాలా అసహ్యంగా మాట్లాడుతున్నారు. అటువంటి మాటలు మళ్ళీ పునరావృతం రాకుండా చూసుకుంటారు నాయుడు గారు. మీకు ఒక నేను చిన్నవాడినైనా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను, అటువంటి మాటలు పునరావృతం కాకుండా చూసుకోండి నాయుడు గారు మీరు కూడా.